వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు సార్. మా ఇక్కడ ఇరవై కుటుంబాలకు అసలు ఏం మాట్లాడతలేదు సార్. ఈ భూములు మా పేరట ఉన్నాయి, ఈ మాయే, మీరు ఏం చేసుకుంటారు
అమ్మ పెట్టదు, అడక తిననీయదు అన్నట్టుంది పరిస్థితి.
మార్చి తొమ్మిదో తారీఖు నాడు మా ఫాదర్ చనిపోయారండి. చనిపోయిన తర్వాత కూడా స్టేట్మెంట్ తీసుకోవాలంట. మేము స్టేషన్కి వెళ్ళి స్టే అది ఇద్దామన్నా కూడా అతను తీసుకోలేదు.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజాభవన్లో ఉన్నాం. ఈ ప్రజాభవన్లో చాలా మంది కూడా నాలుగు జిల్లాల నుంచి కూడా పలు సమస్యల మీద ప్రజలు వస్తున్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
సార్? నా పేరు ఇస్లావత్ రమేష్ సార్. మాది కుమ్రం భీం ఆసిఫాబాద్ డిస్టిక్, దయగాం మండల్, కల్వాడ గ్రామం సార్. మేము అక్కడ రెండు వేల ఐదులో భూ పంపిణీ కార్యక్రమం జరిగింది సార్. జరిగితే అక్కడ మా ఎంఆర్ఓ ఆఫీస్లో కళావతి మేడం అని వర్క్ చేస్తారు సార్. వర్క్ చేస్తే ఆమె ఏం చేసిందంటే, మేము నివసిస్తున్న భూమిలని వాళ్ళ కుటుంబ సభ్యుల పేరట పట్టాలు చేయించుకున్నాయి సార్. ఇప్పుడు ఇదేంటిదని అడిగితే మా ఈ మా మా ఈ భూమి భూములు మా పేరట ఉన్నాయి, ఈ మాయే, మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోండి అని మమ్మల్ని భయ భయానికి గురి చేస్తున్నారు సార్. మా ఇళ్ళని కూల్చేస్తా, హైడ్రా పెట్టి కూల్చేస్తా అని భయపెడుతున్నారు సార్. వా వాళ్ళు ఈ పట్టా ఇష్యూ చేసినప్పుడు మా దగ్గర డబ్బులు డిమాండ్ చేసింది సార్. మా దగ్గర లేవు, మేము గ్రామస్తులం, మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇవ్వమంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పేరిట చేసుకున్నారు సార్.
ఇంకొకటి, ప్రస్తుతం రెండు వేల ఐదులో ఎంతమందికి ఇచ్చారు?
అప్పుడు పంతొమ్మిది మందికి ఇచ్చారు సార్.
పంతొమ్మిది మంది సార్.
ఎన్ని ఎకరాలు ఇచ్చారు ఒక్కొక్కరికి?
రెండు మూడు ఒకటి
ఒక్కొక్కరికి రెండు మూడు అట్లా ఇవ్వడం జరిగింది సార్.
ఏదో గవర్నమెంట్లో స్థలమేనా?
అది government land sir, one seventy one
వాళ్ళ రిజిస్ట్రేషన్లు అయినాయా మరి వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చారా?
వాళ్ళకి అయినాయి సార్.
కాలేదు సార్, కాలేదు. వాళ్ళ ఇంటి పేర్ల పేరు
వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరటనే అయినాయి సార్.
మిగతా
ఎవరి కుటుంబ సభ్యుల పేరున?
ఈ కళావతి, అట్కర్ కళావతి కుటుంబ సభ్యుల పేరట వాళ్ళు ఆ ఆఫీస్లో వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల పేరట చేయించుకున్నారు
కళ
వాళ్ళ కుటుంబానికి కూడా గవర్నమెంట్ భూమి ఇచ్చిందా అప్పుడు?
సార్.
ఇచ్చింది సార్.
ఆమె అంత తెలియదు సార్.
రెండు అదే రెండు
ఒక ఎకరం వరకు ఒక పేరు ఉంది సార్. కానీ అధికంగా అధికంగా ఒక పది ఎకరాలు వాళ్ళు యాడ్ చేసుకున్నారు సార్, అక్రమంగా చేయించుకున్నారు సార్.
అక్రమంగా
అంటే గవర్నమెంట్ అందరితో పాటు వాళ్ళకు కూడా, వీళ్ళకి ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇచ్చారా? ఎట్లా ఇచ్చారు?
అంతే అంతే ఇచ్చిర్రు సార్.
ఆ లిస్టుల ప్రకారం సార్. ఈ లిస్టుల ప్రకారం
ఆ లిస్టు ప్రకారం ఇచ్చిర్రు సార్. కాకపోతే వాళ్ళు వాళ్ళు అదనంగా ఇంకా పది ఎకరాలు చేయించుకున్నారు సార్.
ఈ లిస్టులో వాళ్ళ పేరు లేకుండా కూడా
అంటే అదనంగా ఎట్లా చేసుకుంటారు? అంటే
వాళ్ళు
రెవెన్యూ డిపార్ట్
వాళ్ళు ఏం చేస్తాదామా?
రె రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతర్దండాలతో వాళ్ళు చేయించుకున్నారు సార్.
విఆర్ఏగా పని చేస్తుంది సార్ కళ
విఆర్ఏగా వర్క్ చేస్తుంది కదా సార్, అందుకని ఆ ఆఫీస్లో మాదే నడుస్తుంది కాబట్టి వీళ్ళకు గ్రామస్తులకు ఏం చెందకున్నా పర్వాలేదు, నేను చేయించుకుంటా, వాళ్ళు ఎక్కడ ఏం చేయలేరు, వీళ్ళకి తెలియదు, వీళ్ళ గిరిజనులు కదా, వీళ్ళకి ఏం తెలియదని ఆ ధైర్యంతో వాళ్ళ కుటుంబ సభ్యుల పేరట చేసుకున్నారు సార్.
ఇది ఎన్ని రోజుల నుంచి గొడవలు జరుగుతూ ఉన్నాయి?
ఈ దాదాపుగా ఈ ఒక సంవత్సరం నుంచి ఈ ఇష్యూ సార్ మాకు తెలిసింది.
సంవత్సరం.
సంవత్సరం అయింది. సంవత్సరం వాళ్ళ కుటుంబ సభ్యుల పేరట ఎక్కి సార్ వాళ్ళు రైతు బంధు కూడా తింటున్నారు. ఆ రైతు బంధు ప్రభుత్వం రికవరీ చేసుకొని ప్రభుత్వం తీసుకోవాలి సార్. అనవసరంగా మా మేము తండావాసులు ఉన్న వంటి భూమిని వాళ్ళు రైతు బంధు తింటున్నారు సార్.
ఇప్పుడు గ- గవర్నమెంట్ గతంలో కూడా ఇంటికి వచ్చి పట్టాలు చేసింది కదా, అప్పుడు మీ అందరికి పట్టాలు చేయలేదా మరి ప్రభుత్వం?
అప్పుడు చేయలేదు సార్, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరిటనే వాళ్ళు చేయించుకున్నారు సార్.
చేయలేదు సార్. ధరణి
మరి అప్పటి వరకు మీకు మీకు తెలియదా మరి మీ పేరు మీద పట్టా?
మాకు తెలియదు సార్, తెలియదు కాబట్టి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నడుస్తున్నాయి సార్.
మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
ఈ విషయం మొన్న ఎంఆర్ఓ ఆఫీస్కి అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్ళాం సార్.
ఆ, ఆ.
అప్పుడు మేము చూస్తే వాళ్ళ ఇప్పుడు వెబ్సైట్లో చూస్తే మొత్తం వాళ్ళ పేర్లని
ఇప్పుడు ప్రభుత్వము రెవెన్యూ సదస్సులు కూడా పెట్టింది కదా, అప్పుడు ప్రతి గ్రామానికి వచ్చారు కదా రెవెన్యూ అధికారులు.
వచ్చిర్రు అని మాకు తెలియదు సార్, అప్పుడు చెప్పలే వాళ్ళు.
మీరు రెవెన్యూ సదస్సులో పాల్గొనలేదా?
వాళ్ళ భర్త లీడర్
వాళ్ళ భర్త లీడర్ సార్,
ఆ.
రాజకీయం చేస్తారు సార్.
రాజకీయం చేస్తారు, ఏమన్నా వాళ్ళదే నడుస్తుంది సార్ అక్కడ, మాది ఏం అసలు నడుస్తలేదు.
ఉమ్.
మాకు తెలిసి అక్కడ పెడితే మేము కలెక్టర్ ఆఫీస్ కూడా అప్లికేషన్ పెట్టినాం సార్, ఎంఆర్ఓ ఆఫీస్కి ఇచ్చినాం. వాళ్ళు వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు సార్. మా ఇక్కడ ఇరవై కుటుంబాలకు అసలు ఏం మాట్లాడతలేదు సార్.
ఇప్పుడు ప్రస్తుతము జిల్లా క- కలెక్టర్ గారు ఏమన్నారు మరి?
జిల్లా కలెక్టర్ సార్ వీళ్ళు మాకు అక్కడ ఎంఆర్ఓ సార్ న్యాయం చేయరని చెప్పేసినాం సార్. అయితే సార్ ఏమన్నారంటే మేము స్పెషల్ స్పెషల్ ఎంక్వైరీ మేము చేపిస్తాం, వేరే వాళ్ళని పంపించి అక్కడ ఎంక్వైరీ చేపిస్తాం అన్నారు సార్.
స్పెషాలిటీ
వేరే వాళ్ళు అసలు సార్ చెప్పిర్రు కానీ, సార్ కలెక్టర్ సార్ చెప్పిర్రు కానీ వేరే వాళ్ళు ఎవరు రాలేదు సార్.
ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇక్కడ ప్ర- ప్రజ ప్రజాభవన్కి వెళ్ళారు కదా, ప్రస్తుతం అధికారులు ఏమన్నారు అక్కడ?
అక్కడ సార్ ఏమన్నారంటే మేము కూడా పంపిస్తూ పంపిస్తాం బాబు, ఎంక్వైరీ చేపిస్తాం, చేపించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని సార్ అన్నారు సార్.
ఉమ్. ప్రస్తుతం మీరు గవర్నమెంట్ ఏం అడుగుతున్నారు?
సార్ మాకు మేము ఉన్న వంటి భూమి మాకే కేటాయించాలి.
ఉమ్.
ఇంకో విషయం ఏంటంటే సార్, వాళ్ళు అక్రమంగా పట్టాలు చేయించుకున్నారు, అది మాత్రం రద్దు కంపల్సరీ చేయాలి సార్.
వాళ్ళకు
ఉమ్.
రద్దు చేసి వాళ్ళకు
మా అక్కడ ఇరవై కుటుంబాలకు ఇచ్చి వాళ్ళు అట్లా చేసినందుకు, ఒక గవర్నమెంట్ అధికారి అట్లా చేసినందుకు తక్షణమే తనపై చర్యలు తీసుకోవాలి సార్. చర్యలు తీసుకొని మాకు అక్కడ ఉన్న వంటి వాళ్లకు న్యాయం చేయేలా చర్యలు తీసుకోవాలని సార్ మేము వచ్చినాం సార్ ప్రజాభవన్కి.
సస్పెండ్ అయినా సార్. నా పేరు అట్కర్ సురేష్ సార్.
ఉమ్.
మా గ్రామం కల్వాడ గ్రామం సార్, దాయిగా మండల్, కొమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్ సార్.
ఉమ్.
మే మా గత మూడు తరాలుగా సార్ నూట యాభై సంవత్సరాల నుంచి మేము కల్వాడ అనే తండలో నివసిస్తున్నాం సార్ మేము.
ఉమ్.
అయితే రెండు వేల ఐదులో అక్కడ రెవెన్యూ ఆఫీసర్లు పెద్ద పెద్ద సార్లు వచ్చి మేము ఉన్న కాస్త గవర్నమెంట్ ల్యాండ్ సార్ అది అది ఆ ప్రకారం పంతొమ్మిది పంతొమ్మిది మంది పేర్లు రాశారు సార్.
ఉమ్.
అయితే ఆ టైంలో మాకు తెలియదు, ఇక్కడ మధుకరే అతనే రాపిచ్చిండు సార్. మధుకర్ కళావతి వాళ్ళ భర్తే రాపిచ్చిండు. ఈ ప్రజెంట్ ఇది పంతొమ్మిది లిస్టుల పేరు రాపి ఒక్కొక్క రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎకరం వరకు రాపించారు సార్.
మరి వీళ్ళందరికీ పట్టాలు అయినాయా?
కాలేదు సార్, వాళ్ళ కుటుంబం పేరు మీద అయింది సార్.
ఎవరి కుటుంబం పేరు మీద?
కళావతి
మరి మీరు అధికారులను అడిగిరా?
సార్. అధికారాన్ని అడిగినా కూడా అందరూ వాళ్ళ సైడే సపోర్ట్ చేస్తున్నారు సార్. మాకెవడు మద్దతుగా నిలవడం లేదు సార్ ఊర్లో.
ఉమ్.
అందరు వాళ్ళకే సపోర్ట్ ఇస్తున్నారు సార్. ఎక్కడ కలెక్టర్ దగ్గర పోతే సార్ మీ సమస్యలు మేము పరిష్కరిస్తాం, ఎవరైనా మా జూనియర్ అసిస్టెంట్ కళా కళావతి పేరు చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారు సార్.
కలెక్టర్ గారు ఏమన్నారు?
నా పేరు రవీందరు, నేను మహబూబ్నగర్ నుంచి వచ్చిన. అయితే గతంలో మాకు బీపీఎల్ కింద పట్టాలు ఇచ్చిండ్రి. ఆ ప్లేస్లో మేము బేస్మెంట్లు గిట్లా కట్టుకున్నాము. కాకపోతే ఏంటంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్లేస్లో మాకే పట్టా అది భూమి అది డబల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పి తీసుకున్నారు. మాకు కట్టించిన తర్వాత మాకు ఇయ్యలేదు. ఇంకా మాది మాకు కావాలని చెప్పేసి కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నాము, ఎంఆర్ఓ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ, ఆర్ఐ చుట్టూ తిరిగి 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 రెండు మూడు ఏళ్ళు అయికి వస్తున్నా కూడా మాది మాకు ఇయ్యలేదు. ఇంకా ఇప్పుడు కూడా ఇయ్యాలని చెప్పేసి ఈడికైనా Prajavani కి డిప్యూటీ సీఎం దగ్గరకు వచ్చి కలిస్తే అవుతుందేమో అని చెప్పేసి వచ్చినాము. ఇక్కడ చిన్నారెడ్డి గారిని కలిసినాము, మాట్లాడిండ్రు. వాళ్ళు కూడా మంచిగానే స్పందించి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిండు. మరి ఇప్పుడన్నా అవుతుందా లేదా అనేది వెయిట్ చూడాల్సిన పరిస్థితి ఉంది మాకు. మేము అద్దె ఇంట్లో ఉన్నాము, అద్దె కట్టుకోలేకపోతున్నాం, చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది మాకు. పిల్లలు చదివించుకోవాలన్నా, ఇక్కడ కిరాయి ఏం చేసుకోవాలన్నా జీతం ఎక్కడ సరిపోతలేదు, అసలు జీతం ఏం సరిపోతలేదు. ఇప్పుడున్న రేట్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు పరిస్థితి. ఏం చేయాలన్నా అర్థం కాని పరిస్థితి ఉంది.
జిల్లా కలెక్టర్ గారు ఏమంటారు అన్న దీనిపై?
జిల్లా కలెక్టర్ గారికి మేము సర్వే చేస్తున్నాం, ఇంకా చేసి మీకు మీకు ఇస్తామని చెప్తున్నారు. తాత్సార్యం చేస్తున్నారు తప్ప, కాలయాపన తప్ప ఇంకొకటి ఏం లేదనమాట. ఆ ఎప్పుడు ఎప్పుడు పోయినా కూడా Prajavani నిర్వహిస్తారు. ఆదానికి పోయినప్పుడు చేస్తాం, కమిటీ వేసినాం, three men committee, four men committee. తర్వాత
మొన్న రెవెన్యూ సదస్సులు కూడా అయినాయి కదా, రెవెన్యూ వాళ్ళందరూ వచ్చారు.
చెప్పిన ఆ రెవెన్యూ సదస్సులో కూడా పోయి చెప్తే కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం, నడుస్తుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఎంక్వైరీ? ఇన్ని సంవత్సరాలు చేసి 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 ఎన్ని ఏం చేస్తారు చెప్పు? ఇప్పుడు మాకు జెన్యున్గా ఉన్న పర్సన్కి అయితే ఇవ్వాల. అరే ఆ డబల్ బెడ్రూమ్లను కట్టిండ్రు, కొన్ని అయితే కిటికీలు పోతున్నాయి, ఖరాబ్ అయిపోతున్నాయి తప్ప ఎవరికి పంచిపెట్టట్లేదు, నిరుపయోగంగా ఉన్నాయి అవి పూర్తిగా. అది కొంతమంది కిటికీలు ఎత్తుకపోతున్నారు, ఏ రకరకాలు చెప్పొద్దు ఇక. అట్లా వచ్చిన వాళ్ళకేమో వస్తున్నాయి, రాని వాళ్ళకి రావట్లేదు. ఉన్నవన్నా పంచిపెట్టాలంటే అది పెడతలేదు. ఏమన్నట్టుందంటే అమ్మ పెట్టదు అడక తినని ఏదో అన్నట్టుంది పరిస్థితి. అంత ఘోరాది ఘోరంగా ఉంది పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యేని కూడా అదాన్ని కూడా అడిగితే మేము చేస్తాం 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 అని అంటున్నాడు. కానీ ఎప్పుడు చేస్తారు అనేది మాకు ఇప్పుడు తిరిగి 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 యాస్టకు వస్తుంది మాకు. ఎంతసార్లు చెప్పినా కూడా చేస్తాం చేస్తాం అనే సమాధానమే వస్తుంది, కానీ ఎప్పుడు చేస్తారనేది తెలుస్తలేదు.
ఎవరున్నారు మీకు స్థానిక ఎమ్మెల్యే?
ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు.
ఏమంటున్నారా సార్?
సారు మేము సమస్య పరిష్కారం చేస్తాం చేస్తాంలే, నేను కలెక్టర్ గారితో మాట్లాడతా, ఖచ్చితంగా చేస్తా, తొందరలోనే త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్తున్నాడు. అంతే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నారు మీరు ఇప్పుడు దాదాపు?
దాదాపు నేను రెండున్నర సంవత్సరాల నుంచి తిరుగుతున్నా.
ప్రస్తుతం లోపల వేయరు కదా, చెన్నారెడ్డి సార్ ఏమన్నాడు?
అక్కడ ఎంఆర్ఓ గారితో మాట్లాడిండు. మాట్లాడి ఆయనతో ఎంక్వైరీ చేసి కొంచెం తొందరగా ఫార్వర్డ్ తొందరగా తొందరగా చేసియండి అని చెప్పి చెప్పిండు. చేస్తాం సార్ అని ఎంఆర్ఓ గారు చెప్పిండు.
నా పేరు బానోతు చిన్ననాయక్ అండి.
మీరు ఎక్కడి నుంచి
మా జఫర్గఢ్ మండల్, శంకర్ తండా, డిస్టిక్ జనగాం. మా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు మా ఫాదర్కున్న మా పక్కన ఉండే వాళ్ళకి గొడవైందండి. గొడవ అయితే వాళ్ళు పోయి మా ఫాదర్ మీద రేప్ పిటిషన్ ఇస్తారు. రేపు రేప్ కేసు పెట్టారు వాళ్ళు. పెడితే పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఇచ్చిన పిటిషన్ ఫాల్స్ అనేసి పోలీసు వాళ్ళు తెలిచేశారు, వాళ్ళు ఇచ్చింది అలిగేషన్ అనేసి. అంటే ఎంక్వైరీ చేసిన తర్వాత అయినా కూడా ఎస్ఐ గారు వాళ్ళని మా ఫాదర్ని ఇద్దరిని స్టేషన్కి పిలిచి వాళ్ళని ఏమనకుండా, ఫాల్స్ పిటిషన్ పెట్టిన వాళ్ళని ఏమనకుండా వాళ్ళ ముందు మా ఫాదర్నే చాలా బూతు మాటలతో తిట్టాడు. దానికి విట్నెస్ కూడా అక్కడ వెళ్ళిన మా సర్పంచ్ కానీ వాటి మెంబర్ కొంత పెద్ద మనుషులు ఉన్నారండి. ఆ టైంలో వాళ్ళు ఫాల్స్ పిటిషన్ ఇచ్చినా కూడా వాళ్ళని ఏమనకుండా మా ఫాదర్ని తిట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్కనే కాబట్టి వాళ్ళు నైట్ అంతా కూడా తిడుతూనే ఉన్నారు. అప్పుడు పెద్ద మనుషులు వచ్చి కూడా ఎందుకు తిడుతున్నారు అది ఇది అనేసి అంటే వాళ్ళు మీకు సంబంధం లేదు, మేము వాళ్ళని తిడితే మాత్రం వాళ్ళనే తిట్టినట్ట అనేసి అనేసారండి. ఆ టైంలోనే వాళ్ళ చిన్న కొడుకు వైజాగ్లో ఉంటాడు. అతను మా ఫాదర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా ఫోన్ చేసి నువ్వేం చేయలేవు, పోలీసు వానికి నాలుగు రూపాయలు పడేస్తే నాలుగు డబ్బులు పడేస్తే వాళ్ళు మా సైడే మాట్లాడతారు, పిటిషన్ ఇచ్చినా కూడా నువ్వేనా పీకినవారా అది ఇది అనేసి మాట్లాడాడు. మాట్లాడితే మా ఫాదర్ ఏం చేశారంటే అప్పుడు ఆ టైంలో కూడా లౌడ్ స్పీకర్ పెట్టి పక్కన వాళ్ళు వినిపించారు. వినిపించిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళి పిటిషన్ రాయించాడు. అతని ఫ్యామిలీ మీద అతని మీద రాయించాడు. రాపిస్తే మీరు ఇంతకుముందే పోలీస్ స్టేషన్ పోయి వచ్చారు కదా, మళ్ళీ ప్రాబ్లం అవుద్ది మీకు, ఇప్పుడు వెళ్ళకండి, రేపు వెళ్దామనేసి పెద్ద మనుషులు చెప్తే మా ఫాదర్ ఆగిపోయారండి. మార్నింగ్ మా ఫాదరు అతని మీద వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి అనేసి వెళ్తుంటే మా మీదనే కంప్లైంట్ ఇస్తావా అనేసి వాళ్ళు, అంటే ఒకడేమో వైజాగ్లో ఉన్నాడు ఫోన్ చేసి బెదిరించాడు, వీళ్ళు ముగ్గురేమో ఇక్కడ స్పాట్లోనే ఇతన్ని కొట్టారు. కొట్టిన స్పాట్లోనే పాయిజన్ ఎలా వచ్చింది అనేది మాకు తెలియదు, కానీ మా ఫాదర్ అక్కడే పాయిజన్ తాగడము, ఆ కొట్టిన వాళ్ళలోనే వాళ్ళ కొడుకు తెలివిగా వీడియో తీసి ఎస్ఐ గారికి పంపించారు అక్కడికక్కడే, ఏ తాగుతున్నాడు అనేసి. ఆ ఇమీడియట్లీ అప్పుడు మా ఊరి సర్పంచ్ గారు తన కారులో మా ఫాదర్ని హాస్పిటల్ తీసుకెళ్లారు. పోలీసు వాళ్ళు వచ్చేసేమో ఈ ముగ్గురిని స్టేషన్ తీసుకెళ్లారు. ఆ తర్వాత ఫా స్టేషన్కి వెళ్ళిన తర్వాత మా ఫాదర్ ఫస్ట్ రోజు ఏం మాట్లాడలేదు. రెండో రోజు నుంచి మా ఫాదర్ మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే నేను ఎస్ఐ గారికి ఫోన్ చేశానండి. ఫోన్ చేసి సార్ మీరు వచ్చి ఇట్లా స్టేట్మెంట్ తీసుకోండి మా ఫాదర్ది అనేసి అంటే, అతను మీ హాస్పిటల్లో నేను మాట్లాడాను డాక్టర్ గారితో, మీ ఫాదర్కి ఏం కాదు, నెగిటివ్గా ఆలోచించకు, వచ్చిన తర్వాత మీ ఫాదర్ ఇంకో నాలుగైదు రోజులు మీ ఫాదర్ డిశ్చార్జ్ అయ్యి వచ్చేస్తారనేసి అట్లనే డిలే చేసుకుంటూ వస్తున్నారండి. ఆ తర్వాత మేము ఇక అతనితో ఇవ్వట్లేదు అనేసి మేము ఒక మా డాక్టర్ వాళ్ళ పర్మిషన్ తోటి, యాక్చువల్లీ మొబైల్ పోనీయర్ లోపలికి, డాక్టర్ వాళ్ళని అడిగాము ఇట్లా ఇట్లా ఉంది సార్ పొజిషన్ అంటే వీడియో తీసుకోమన్నారు. సరే అనేసి మా ఫాదర్ మాట్లాడింది, మేము వీడియో తీసుకున్నాము. మార్చి తొమ్మిదో తారీఖు నాడు మా ఫాదర్ చనిపోయారండి. చనిపోయిన తర్వాత కూడా ఈ ఎస్ఐ గారు చనిపోయిన తర్వాత కూడా స్టేట్మెంట్ తీసుకోవాలంట. అంటే మా యొక్క స్టేషన్, మేము స్టేషన్కి వెళ్ళి స్టే అది ఇద్దామన్నా కూడా అతను తీసుకోలేదు. తీసుకోపోయేసరికి మేమే ఒక పిటిషన్ ఇచ్చామండి. పిటిషన్ ఇచ్చిన తర్వాత ఎంజిఎంకి వెళ్ళాము. ఎంజిఎంకి వెళ్ళి పోస్ట్మార్టం అయిపోయింది. వచ్చి అంత్యక్రియలు చేసుకున్నాము. పోలీసు వాళ్ళు ఏం చెప్పారో అది అన్నీ చేసాం మేము. ఎక్కడ కూడా చిన్న గొడవ జరగనివ్వలేదు. అందరూ ఊరు ఊరంతా ఒకటైపోయి వాళ్ళ వాళ్ళని వెళ్ళివేశారు. వాళ్ళ మీద రాళ్ళు అవి వెళ్దామంటే నేను వద్దన్నాను, ఎందుకంటే తప్పు ఒక సైడే ఉండాలనేసి మాకుండే. తొమ్మిదో తారీఖు అయిపోయిన తర్వాత నుంచి నెక్స్ట్ డే నుంచి ఎస్ఐ గారి మాట తీరే మారిపోయింది కంప్లీట్గా. ముగ్గురు నలుగురు మీద పెడితేనేమో ముగ్గురిని పంపిస్తాను, ఇతను ఇక్కడ లేడు కదా ఎక్కడో ఉన్నాడు అంటే, నేను పిటిషన్ ఇచ్చింది కూడా వాడు ఇక్కడ ఉన్నాడని ఇవ్వలేదు. నేను అతను మాట్లాడిన అన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి, పక్కన మనుషులు ఉన్నారు, అతను ఏం తిట్టాడు ఏం బెదిరించాడు అన్నది. అతని మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తుంటాను కదా కింద జరిగింది అనేసి చెప్తేనేమో రేపు పంపిస్తా, లేడీ కానిస్టేబుల్ లేరు, రిమాండ్ చేస్తా రిమాండ్ చేస్తా అని చెప్పేసి రిమాండ్ చేయలేదు సార్. చివరికి రిమాండ్ చేయకుండా ఏం చేశారంటే ఆ వైజాగ్లో ఉండే ఎవడైతే ఉన్నాడో వాడు టెన్ ల్యాక్స్ మాకు పంపించారండి. పంపించి అంటే సెటిల్మెంట్ చేశాడు ఎవరు, ఎస్ఐ. నేను పోలేదు అసలు, పిటిషన్ దారు పోకుండానే మాకు పంపించారు. పంపించిన తర్వాత నేను ఒప్పుకోలేదు దానికి. ఒప్పుకోకపోయేసరికి ముగ్గురిని రిమాండ్ చేసి ఒకరిని చేసే తప్పించారండి. తప్పించిన తర్వాత ఎస్ఐ గారు మా మీదనే నీ మీద కేసు పెడతా అనేసి ఉల్టా నన్నే బెదిరించాడు. బెదిరించిన తర్వాత మేము కోర్టుకు వెళ్ళామండి. కోర్టుకు వెళ్ళి ప్రొటెస్ట్ పిటిషన్ వేసుకొని ఆ క్యాండిడేట్ ఎవరినైతే వీళ్ళు డిలీట్ చేశారో ఆ క్యాండిడేట్ని మేము యాడ్ చేయించాం సార్. యాడ్ చేయించిన తర్వాత ఎస్ఐ గారి మీద కంప్లైంట్ చేశాను నేను, ఇట్లా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయలేదంటే. అప్పుడు వర్ధన్నపేట ఏసీపీ నర్సయ్య గారు అనేసి ఆయనే ముందే సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఏమని అంటే ఎస్ఐ అసలు పోలీసులు డబ్బులు తీసుకోరు ఏం తీసుకోరు అని అంటే, మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్ళి మేము అన్ని కంప్లైంట్ ఇచ్చాము సార్, ఇక్కడ కింది స్థాయిలో కూడా మాకు న్యాయం జరగట్లేదు, సిఐ గారు కానీ ఏసీపీ గారు కానీ ఇవ్వట్లేదు అంటే మళ్ళీ సిపి గారు జనగాం గారికి రాశారండి. జనగాం ఏసీపీ గారు మొత్తం ఎంక్వైరీ చేసి అతని ఫుల్ డీటెయిల్స్ మొత్తం అంటే ఎవరెవరైతే విట్నెస్ ఉన్నారో స్టేట్మెంట్ తీసుకొని ఇచ్చారు. దాని బేస్ మీద ఎస్ఐ గారిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత దాని మీద ఎస్బీ వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఏం తెలియదంటే ఈ సస్పెండ్ అయిపోయిన ఎస్ఐ ఛార్జ్షీట్ ఇచ్చారు కదా, అతను ఇచ్చిన ఛార్జ్షీట్ కాకుండా అతని ఛార్జ్షీట్ని మార్చేసి తర్వాత వచ్చిన ఎస్ఐ బి భుక్య శంకర్ నాయక్ అతను ఫోర్జరీ సైన్ చేసి ఛార్జ్షీట్ని కోర్టులో సబ్మిట్ చేశారు. మళ్ళీ ఆ ఎంక్వైరీలో ఏమని తెలిసిందంటే కోర్టు కానిస్టేబుల్గా ఉన్న వీరన్న గారు అవును ఆ ఎస్ఐ గారి ఫోర్జరీ సంతకం నేనే చేశానని ఒప్పుకున్నారు, కానీ అది ఆ శంకర్ నాయక్ ఎస్ఐ చెప్పడం వల్ల నేను చేశాననేసి అది చెప్పారండి. చెప్తే మళ్ళీ ఎవరిని సస్పెండ్ చేశారు, మళ్ళీ కానిస్టేబుల్ సస్పెండ్ చేశారు. కానీ అది చేయించినటువంటి భూక్య శంకర్ నాయక్ని మాత్రం ఏం చేయట్లేదు. అతను ప్రస్తుతానికి సీఐ అండి. డీసీపీ గారిని కలిశాను, సిపి గారిని కలిశాను, అన్ని కలిసినా కూడా ఇప్పటికీ ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. అలాగే ఏ ఫోర్ అనే క్యాండిడేట్ వాడు కూడా ఇప్పటిదాకా ఒక్కసారి కూడా రిమాండ్కి సారీ కోర్టుకి అటెండ్ కాలేదు. దయచేసి మాకు ఆ భూక్య శంకర్ నాయక్ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు కేసు మొదటి నుంచి చివరి వరకు మొత్తం ఇన్వెస్టిగే సరైన విచారణ చేయకుండా ఆగం చేసినటువంటి బొంకు మాధవ్ గౌడ్ గారే, అతనికి మొన్న గ్రూప్ వన్లో ఒక జాబ్ వచ్చిందండి. అతను రెసిగ్నేషన్ లెటర్ పెట్టుకున్నారు సిపి గారికి. ఆ సి ఆ రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయకుండా అతనికి నోటీసు జారీ చేయకూడదు. అలాగే భూక్యా శంకర్ నాయక్ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి. అధికారులు ఏమన్నారంటే ఇప్పుడు మా లోపల మరి మన చిన్నారెడ్డి సార్ ఉన్నారు కదా, ఆ సార్ ఏం చేశారంటే డీసీపీ గారికి రాశారు. ఒకసారి డీసీపీ గారి దగ్గరికి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత ఇది డీసీపీ గారు మళ్ళీ సిపి గారికి రాస్తారనేసి రాశారు సార్. ఇగో ఇలా రాశారు డీజీపీ గారికి అనేసి రాశారు సార్. సో ప్రజెంట్ మళ్ళీ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అనేది చూడాలి.
గత ఎన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నారు మీరు?
రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్. రెండు సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి నేను కూడా ఎంప్లాయీనే సార్. తిరగాలంటే మా వల్ల కూడా కాదు, కానీ న్యాయం చేసిన పోలీసులే ఒకరి వెనకాల ఒక సంతక ఫోర్జరీ సంతకాలు చేసుకుంటూ ఇలా చేస్తే ఇంకా ఎవరు మాత్రం ఏం చేస్తారు సార్? తప్పులు చేస్తారంటే దేనికి చేస్తారు సార్? డబ్బులు డబ్బుల కోసమే కదా ఏం చేసినా కూడా. ఒక ఎవడో క్యాండిడేట్ని తప్పించారు అంటే దేనికి తప్పిస్తున్నారు మీరు? ఇంకొకరి సంతకాన్ని, ఒక ఎస్ఐ గారి సంతకాన్ని ఇంకో ఎస్ఐ గారు ఒక ఫోర్జరీ చేసి ఇందులో సార్ కోర్టు యొక్క సూపరింటెండెంట్ గారి కూడా తప్పులు ఉన్నాయి సార్. ఎందుకంటే ఒక పర్సన్ని డిలీట్ చేయమని చెప్పేసి వీళ్ళు స్టేషన్ నుంచి పంపించారంటే కంపల్సరీ ఏసీపీ గారి అప్రూవల్ ఉండాలి సార్. ఏసీపీ గారి అప్రూవల్ కాపీ లేకుండానే సూపరింటెండెంట్ గారు నెంబరింగ్ ఇచ్చారు సార్. అంటే అతను డిలీట్ చేయమనేసి మాకు నోటీస్ ఇచ్చారు. సో ఆ టైంలో ఉన్న జనగాం కోర్టు సూపరింటెండెంట్ గారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్.
నా పేరు శ్రీను అండి, బి శ్రీను. నేను నల్గొండ జిల్లా మునుగోడు మండలం గ్రామం నుంచి వచ్చినాను. నేను
మీరు ఏంది మీ సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే మనకు భూద భూ భూ వ్యవసాయ భూమి ఉంది అండి. దానివల్ల దానిలో చలాన్ పే చేయడం, రిజిస్ట్రేషన్ దానిలో కొంచెం అవకతవకల ప్రాసెస్ ఉన్నది అది. అదేవిధంగా నేను దాని విషయం గురించి ప్రశ్న సిఫారసు కోసం వచ్చాను. నేను
ఏమన్నారు లోపల అధికారులు?
లోపల ఆఫీస్లో ఇచ్చాను సార్. అది మన మండలంలోకి వెళ్ళాను, మండలంలో మండల ఆఫీస్లో ఎలాంటి న్యాయం జరగలేదు. అదేవిధంగా జిల్లా జిల్లా ఆఫీస్కి వెళ్ళాను, ఈ విధంగా న్యాయం జరగలేదు. అది మన సీఎం ఆఫీస్కి వచ్చి దానికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మనకు ఏమైందంటే మన భూమి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మనం ప్రాసెస్ ఇచ్చినాక, ఏది భూమి రిజిస్ట్రేషన్కు చలాన్ కట్టినాక అదే వ్యవధిలో సమ్ తప్పులు మార్పులు చేర్పుల విషయంలో దానికి సరిచేసుకున్న సమయంలో మనం చలాన్ కట్టినాక ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? గవర్నమెంట్ రివర్స్ రివర్స్ చేయాల్సిన బాధ్యత ఉన్నది కదా. అదేవిధంగా మన ప్రజల తరపు నుంచి మన ఏమన్నా ఏ కేసులైనా ఆరోగ్యం గురించిన విషయమే కానీ, పోలీసు విషయంలో కానీ, పలు పలు డిపార్ట్మెంట్లు కానీ అలా అభివృద్ధి దాంట్లో ఏం నిర్లక్ష్యం వహిస్తుంది సార్. ప్రభుత్వం విఫల విఫలమైందని నేను నేను భావిస్తున్నాను. నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదే సార్, ప్రభుత్వం చాలా విఫలమైంది.
గత ఎన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నారు మీరు?
అయితే నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా సార్ నేను.
ఏమంటున్నారు అధికారులు అసలు?
ప్రజా ప్రజాపరిపాలన చెప్పారు కానీ ఏం ఏం న్యాయం జరుగుతుంది సార్? ఎవరు ఆఫీసులో వాళ్ళు ఉన్నారు చేయాలని నేను భావిస్తున్నా. నేను చూద్దాం దానికి ఎంత ఏ విధంగా న్యాయం జరుగుతుందో జరగదో అనేది సమయంతో.
ప్రస్తుతం మీరు ఇక్కడ వచ్చారు కదా, లోకల్ అధికారులు ఏమన్నారు ఈరోజు?
అవును, అదే కంప్లైంట్ ఇచ్చాను నేను. అదే ఇచ్చి నేను పదిహేను రోజులలో నేను నిర్మూలిస్తాను సార్ అని చెప్పారు. ఆ సమయం గురించి వెయిట్ చేస్తున్నాను.
ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, జిల్లాల నలుమూలల నుంచి కూడా ప్రజలు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారు చాలామంది కూడా భూ సమస్యలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా పెన్షన్ సమస్యలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ కూడా తొందరగా పరిష్కరించాలని వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.